హాయ్, హలో, నమస్తే. Welcome to my channel VARAS kitchen adventures. ఈరోజు మన వీడియోలో సేమియా కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్. ఇప్పుడు ఫ్రూట్ సలాడ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాక ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకొని, నెయ్యి బాగా వేడెక్కాక ఒక కప్పు సేమియా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక తీసి పక్కన పెట్టుకొని, ఇప్పుడు అదే ప్యాన్లో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని ఒక 2 పొంగులు వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. 2 పొంగులు వచ్చిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాను వేసుకొని బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, పూర్తిగా మనకి సేమియా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ఒక కప్పు చక్కెర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి చక్కగా ఉడికిపోయిన తర్వాత దీంట్లోకి మనం కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకోవడం కోసం 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్కి కొద్దిగా పాలు వేసి బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్ని సేమియా పాలల్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుతూ వేసుకోవాలి. ఇప్పుడు ఈ సేమియా కస్టర్డ్ని ఒక పొంగొచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఫ్రూట్ సలాడ్ కోసం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ని కూడా తీసుకొని ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్లోకి ఒక 2 స్పూన్లు సేమియా కస్టర్డ్ వేసుకొని పైనుంచి ఫ్రూట్స్ కూడా వేసుకుందాం. ముందుగా దానిమ్మ, గ్రేప్స్, యాపిల్, మ్యాంగో, బనానా వేసుకొని పైనుండి మరొక లేయర్ సేమియా కస్టర్డ్ వేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ లాగానే మళ్ళీ పైనుండి అన్ని ఫ్రూట్స్ వేసుకొని పైనుంచి డ్రై నట్స్ కూడా వేసుకొని ఫ్రైడ్ సేమియా వేసుకుంటే మనకెంతో టేస్టీగా ఉండే హెల్ది అండ్ సింపుల్ సేమియా కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, ఎమ్మీ ఎమ్మీగా. మీరు కూడా ఈ సేమియా కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ని ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే వెంటనే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.